సెక్స్లో ఏబిసిడీలు తెలియని వీడు కాపురం చేసి ఇప్పుడు వీడి భార్య గర్భంతో ఉండడం వింతల్లో వింత. ఈ వింతని గిన్నీస్ బుక్లోకి ఎక్కించాలి.
ఏయ్, ఇంకొక్క మాట నా భర్త గురించి ఎవరు మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. నా భర్త మీలా సూటు బుట్టు వేసుకోకపోవచ్చు, ఖరీదైన కార్లలో తిరగకపోవచ్చు, కానీ ఆయన ఈ జిల్లాకే సింహం. ఆయన పేరు చెప్తే మెరిసే మెరుపు ఆగిపోతుంది, కురిసే వర్షం ఆగిపోతుంది. నా భర్తని పిచ్చివాడని కదా అన్నారు. అవును, ఆయన పిచ్చివాడే. కాస్త కూడా కనికరం లేని మీలాంటి అన్నయ్యలున్నారని తెలుసుకోలేకపోతున్నాడుగా ఆయన పిచ్చివాడే. ఏమన్నావు ఏమన్నావు మిస్టర్ రవి? జ్ఞాపకం ఉందా? ఈ ఊర్ని కాపాడడానికి ఇంటికి ఒక బిడ్డని బలిపశువుని చేయాల్సి వచ్చినప్పుడు మీరు పిరికి పందల్లా వెన్ను చూపి పారిపోయారు. నా భర్త మగాడిలా ధైర్యంగా నిలబడ్డాడు, మీకోసమే కత్తి పట్టుకున్నాడు. ఆయన పడ్డ కష్టం సగం ఊరి కోసమైతే మిగతాది మీకోసంరా. నా భర్త త్యాగం చేయకుంటే ఇవాళ ఫారిన్లో ఉండేవాళ్ళ మీరు. నా భర్త లేకుండా ఈ ఊళ్ళో ఒక్క అడుగు ముందుకు వేయగలరా మీరు? అంతెందుకు, ఇప్పుడు నా భర్త తోడు లేకుండా ప్రాణాలతో ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళగలరా మీరు? లోకమంతా చేతులెత్తి నమస్కరించే అమ్మ కూడా బిడ్డని 10 మాసాలే మోస్తుంది. కానీ నా భర్త మిమ్మల్ని మీ కుటుంబాల్ని 25 సంవత్సరాలుగా మోస్తున్నాడు. And what did you say? What did you say? You think my husband doesn't know ABC of sex? What do you know about sex? Do you think ultimate enjoyment between husband and wife lies in the bedroom itself? Definitely not. Sex is just minor part of life. Major part of life is love and affection. You prefer the former, I prefer the latter. Don't try to play fool. Okay? ఆయన మనసుని అర్థం చేసుకున్నాకే నాకు తెలిసింది ఆయన మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో. ఆయన ఒంటి మీదున్న గాయాల్ని, వాతల్ని చూసిన తర్వాతే తెలిసింది ఆయన మీ అందరి కోసం ఎంత త్యాగం చేశాడో. అలాంటి ఆ దేవుణ్ణి మళ్ళీ ఏమైనా అన్నారో నేను ఈ మట్టిలో పుట్టిందాన్ని నరికి పారేస్తాను.
విన్నారంటారా తను ఏం చెప్పెళ్ళిందో? మీ కాళ్ళు కడిగిన అదే చేతులతో మిమ్మల్ని నరికేస్తానని చెప్పెళ్ళిందిరా. పెళ్ళానికి మొగుడు మీద ఉండే గౌరవం అది. ఇప్పుడైనా తెలుసుకోండి, మీ పెళ్ళాలకి మీ మీద ఉన్నది గౌరవమా లేక అధికారమా అనేది. మీరంతా ఈరోజు సూటు బూటు వేసుకుని అదే ఉంటే ఇంగ్లీష్ మాట్లాడుతూ ఎక్కితే ఏరోప్లేను దిగితే కార్లంటూ అనుభవిస్తున్నారే, అదంతా జయసింహం మీకు పెట్టిన భిక్షరా. ఆస్తులు పంచుకున్నా బంధాలు పెంచుకోకూడదు. ఏది మర్చిపోయినా చేసిన మేలు మరవకూడదు. తనకి చేసిన మేలు మర్చిపోయి ద్రోహం చేసేవాడు కుక్క కంటే హీనుడన్నారు. ఇవన్నీ మీకెక్కడ తెలుస్తాయి? పండిరా పండి.
నమస్కారం సార్. రండి ఇన్స్పెక్టర్.
నమస్కారం సార్.
ఊళ్ళో వాళ్ళు నరుక్కొని చస్తున్నా తొంగి కూడా చూడరు. ఈరోజు ఎంతమందితో వచ్చారు? ఎవరన్నా మంత్రి గింత్రి వస్తున్నారా ఏంటి?
లేదు నాన్న, మాకు సెక్యూరిటీ ఇవ్వడానికి వచ్చారు.
అరే మూర్ఖుడా, పోలీస్ స్టేషన్ కావాలంటే సెక్యూరిటీ అవసరం అవ్వచ్చు, కానీ జయసింహ కాలు పెట్టిన చోట యముడి నీడ కూడా పడదరా. మీకెందుకురా సెక్యూరిటీ?
లేదు నాన్న, ఈ రోజు మేము ఊరు వెళ్ళే తీరాలి. రైల్వే స్టేషన్ వరకు మాకు పోలీస్ సెక్యూరిటీ కావాలి.
ఏంటి ఊరు వెళ్తున్నారా?
అవును నాన్న.
ఏరా, కన్న తండ్రిని ముందే నాతో మాట చెప్పకూడదా?
నాన్న, మేము వచ్చేటప్పుడే రిటర్న్ టికెట్స్ కన్ఫర్మ్ చేసుకుని వచ్చాం. ఈ రోజు బయలుదేరి తీరాలి నాన్న.
అరే, జయసింహకి పిల్లాడు పుట్టాడు తెలుసుగా మీకు?
తెలుసు, విన్నాం.
తెలిసి కూడా బయలుదేరుతున్నారు?
అవును.
ఏరా, పాపం ఆ పసిబిడ్డ నోట్లో కాసిన చక్కెర నీళ్లు పోసి మనసారా ఆశీర్వదించి వెళ్ళకూడదా?
లేదు నాన్న, మాకంత టైం లేదు. ఈ ట్రైన్లో వెళ్తేనే ఫ్లైట్ని క్యాచ్ చేయగలం, లేకపోతే టికెట్లన్నీ క్యాన్సిల్ అవుతాయి.
ఛీ, నోరు మీరా. మీరంతా అమెరికా నుంచి రాలేదని తన పెళ్లి కూడా క్యాన్సిల్ చేసుకోవాలనుకున్నాడు జయసింహ. చివరికి మీరంతా ఉన్న ఫోటోను ముందు పెట్టుకొని తాళి కట్టాడు. వాడు ఆకాశం నుంచి కురిసే వర్షంలా ప్రేమ కురిపిస్తుంటే మీ మనసులు ఎందుకులా ఎండిపోయిన బంజరు భూములయ్యాయి?
అవునాన్న, మా మనసులు ఎండిపోయిన బంజరు భూములే. మీతో మేము వాదించడానికి సిద్ధంగా లేవు నాన్న. మీరు కావాలంటే ఆ మూర్ఖుడికి గుడి కట్టి కుంభాభిషేకం చేయించి పూజలు చేయండి. మేము వెళ్ళిపోతున్నాం.
నాన్న.
చాలా ఆపరా, చాలు చాలు.
అనయ్య, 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 దయచేసి వెళ్ళకండి. లక్ష్మి చెప్పింది మనసులో పెట్టుకోకండి. మీరు నా బిడ్డను చూడకుండా ఊరికి వెళ్ళినా పర్వాలేదు, కానీ ఈ పోలీసులు నమ్ముకుని మాత్రం ఇక్కడి నుంచి బయలుదేరకండి. నా మాట వినండి.
వాళ్ళతో పోతే ఏమవుతుంది?
ఆ నాగలింగం మనుషులు మీరు బయలుదేరే రోజు కోసం ఎదురు చూస్తున్నారు అని నాకు న్యూస్ వచ్చింది. అందుకనే చెప్తున్నాను. కావాలంటే మీకు తోడుగా నేను వస్తాను. చెప్పండి వదినా.
ఏ, నీ పెళ్ళాం చెప్పింది నిజం చేయాలనా?
ఎందుకు
నీ తోడు లేకుండా మేమెవరం బయటకు వెళ్ళామా?
అంకుల్, అంకుల్, నాకు చాలా భయంగా ఉంది. బాబాయ్ని కూడా తీసుకెళ్దాం.
నోరు మీరా, బయలుదేరండి, బయలుదేరండి.
పదండి,
అనయ్య, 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 నా మాట వినండి. నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను.
జయసింహ, మర్యాదగా దారుదులు, లేదంటే మేము ఇక్కడ రావటం ఇదే ఆఖరిసారి అవుతుంది.
జీపు తీయండిరా. జయసింహ పుట్టిన నా మనవడు చూడాలి.
అలాగే.
జయసింహ రా, వెళ్దాం. నాగలింగం వాడు మన కుటుంబం మీద పగ తీర్చుకోబోయే రోజు ఇదే అయితే ముందుగా వాళ్ళు బలి తీర్చుకోబోయేది నన్నే. నాకు సెక్యూరిటీగా రావా?
వస్తాను నాన్న, కానీ ఆ ఇంట్లో లోపలికి రాను.
అయ్యో, నా సెల్ ఫోన్ వదిలేసి వచ్చానే.
ఎక్కడ వదిలేసావు?
ఆ లూజ్ దగ్గర.
అయ్యయ్యో.
ఏమండి, ఆ సెల్ ఫోన్ వేల 20,000.
అవును.
ఫోన్లే వదిలేవయ్యా. రాముడు పాదుకలతో భరతుడు రాజ్యం వెళ్ళినట్టు మీ సెల్ ఫోన్ తో అతను సంతోషంగా ఉంటాడు.
డాడీ ఫోన్ ఇవ్వండి డాడీ, ఫోను.
ఎందుకురా?
బాబాయ్కి ఫోన్ చేసి చెప్తాను డాడీ.
హలో,
బాబాయ్, రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఎవరో మమ్మల్ని చంపాలని చూస్తున్నారు.
ఏమిటి బాబు?
నాకు భయంగా ఉంది, త్వరగా రా బాబాయ్.
ఏట్రా ఏమైంది, ఎందుకు ఆపావు?
ఏం లేదు, బాబు నన్ను చూడాలని మొండికేస్తున్నట, నేను వెళ్ళి చూసొస్తాను.
దిగండి, త్వరగా దిగండి.
ఏడవకండి. పదండి, పరిగెత్తండి.
రండి. ఎక్కండి. త్వరగా. మీరు ఎక్కండి అన్నయ్య, ధైర్యంగా ఉండండి. నేనున్నాను. ఎక్కండి. త్వరగా త్వరగా
తీసావంటే చంపేస్తా.
బండి పోనండి త్వరగా. నా గురించే దిగులు పడకండి, నాకేమీ కాదు. మీరు జాగ్రత్తగా వెళ్ళండి.
ఒరే తమ్ముడు, మమ్మల్ని క్షమించరా.
అవునరా.
నీలాంటి తమ్ముడు దొరకడం నిజంగా మేము చేసుకున్న అదృష్టంరా.
అయ్యో అన్నయ్య, అలా మాట్లాడకండి, మీరు సంతోషంగా వెళ్ళండి.
నువ్వు చిరంజీవిగా ఉండాలిరా. ఇదిగో ఇందా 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 ఈ చైన్ మా జ్ఞాపకార్థం నీ పెట్టి మెళ్ళ వెయ్యరా తమ్ముడు. ఒరే తమ్ముడు, త్వరలో నీ బిడ్డను చూడడానికి వస్తాం తమ్ముడు, జాగ్రత్త.
వెళ్ళొస్తారా తమ్ముడు, జాగ్రత్త.